దేశం మీద వచ్చి అన్యాయంగా ఇరవై ఆరు మందిని చంపేశారన్న.
అవును,
ఆ ఉగ్రవాదులు చనిపోయారా, ఇంకా బతికే ఉండారా?
చనిపోయారు. అంత పెద్ద ఉగ్రవాద స్థావరాల మీద ఇలా ఇండియన్ ఆర్మీ దాడి చేస్తే ఆ బిల్డింగ్లు చూసిరుగా, వీటి వాతావరణం ఒక్క బిల్డింగ్ కూడా మిగలలేదు. ఇలా ఉగ్రవాదులు అప్పుడే చనిపోయారు. చనిపోయినప్పటికీ కూడా వాళ్ళు ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు ఇంకా వాడు చనిపోయినవాడు చనిపోయిందని చెప్పుకుంటారు. అయ్యేలా లష్కరే తోబియాకు సంబంధించినటువంటి హఫీజ్ ఖాన్ వాళ్ళ కుటుంబమే చనిపోయింది. అంత సెక్యూరిటీ, హై సెక్యూరిటీ ఉండి అందులో వారి కుటుంబం చనిపోయింది కాబట్టి అదేవిధంగా వీళ్ళనైతే ముందుగానే చంపేసిర్రు. ఈ ఎవరైతే చంపేసామంటే ఈ ఉగ్రవాదుల్ని ముందుగానే చంపేసిర్రు. చంపే ఎందుకంటే వాళ్ళు పారిపోవడానికి కూడా ఆస్కారం లేదు. ఇప్పుడు ఇలా గుర్తుపెట్టుకోండి, మనం ఎన్ని ఎంత దూరమైనా కాశ్మీర్ దగ్గర దగ్గర ఆ నుంచి పోవాలన్నా కూడా ఒక వంద కిలోమీటర్ దూరం అంటే ఒక మానవుడు ఆ కొండల ప్రాంతాలు అయితే రవాణా వ్యవస్థ అనేది ఉండదు. ఏదైనా చెట్ల పొక్కలను దాక్కొని ఎక్కడైనా స్థావరాలలో ఉండడం తప్ప. అందుకని కంపల్సరీ ఫస్ట్ ఇండియన్ ఆర్మీ ముందుగా కూడా చెప్పింది ఉగ్రవాదులు హతం చేసినామని చెప్పారు. కాశ్మీర్లోకి వచ్చినటువంటి మొన్న నిన్న కూడా ఈ రోజు కూడా మనం చూసినాం టీవీలలో నలుగురు ఉగ్రవాదులు వాళ్ళు కూడా మట్టు పెట్టి కంపల్సరీ వాళ్ళు చనిపోయారు, ఉగ్రవాదులు చంపేసారు ఆల్రెడీ.
అంటే ఏందంటే మాకు తెలిసిన న్యూస్ ఏంటంటే ఒక్కరే చనిపోయారు, ఇంకా ముగ్గురు మిస్సింగ్ అని అంటున్నారు.
మొత్తం మంది ఉగ్రవాదులు, ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులు అనేటోడే లేడు ఇప్పుడు. అక్కడ నుండి ఉగ్రవాదులు అందరినీ ఇలా ఇండియన్ ఆర్మీ మొత్తము శ్మశానం చేసి పడేసింది. ఆ బిల్డింగ్లు చూసి ఎంతమందిని చంపేసింది. ఇలా చూసుకుంటే వాళ్ళు చెప్తారు అట్నే, ఇప్పుడు వాడు ఓడిపోయినా కూడా యుద్ధంలో ఓడిపోయినా కూడా మేము గెలిచినామని చెప్పేసి ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలతోని మళ్ళీ తిరుగుబాటు అవుతారని చెప్పేసి ఏదో వాళ్ళకి అక్కడ ప్రజల్ని మభ్యపెట్టాలని చెప్పేసి అక్కడ నుంచి ఉన్నటువంటి ధర్నా మేము గెలిచినామని చెప్పేసి ర్యాలీలు తీసారు.
ఆ,
ఇలా ర్యాలీలు తీసిన వాళ్ళు అయితే ఆ దేశంలో మన సోషల్ మీడియా మీ యూట్యూబర్ అందరూ కూడా చూసారు. సోషల్ మీడియాలో గవర్నమెంట్ కూడా అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ వాళ్ళు కూడా యూట్యూబర్లు కానీ సోషల్ మీడియాలో ఒక అమ్మాయి పెట్టింది, అరే భారతదేశంలో ఉన్నటువంటి దేశంలో అలా విమానాలు వచ్చి మన దేశంలోకి వచ్చి మన ఇవన్నీ బిల్డింగ్లని కూలికొడితే మీరు ప్రధానమంత్రి నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు డిఫెన్స్ మినిస్టర్ ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఆ అమ్మాయి తిట్టింది వాళ్ళని. ఆ దేశంలో ఉన్నటువంటి విమానాలు వచ్చి అమ్మాయి తిట్టింది.
ఉమ్,
ప్రజలు కూడా ఎంతో మంది పెట్టారు. ఇలా అదే విధంగా మనం చూసుకుంటే దీని ఒక నగ్నత నమ్మాల్సిన విషయం ఉంది.
ఉమ్,
పార్లమెంట్లో ఎంపీలు ఏడ్చిర్రు, భారత్ యుద్ధం ఆపేయమను, భారత్ యుద్ధం ఆపేయమని దాడి ప్రజలందరూ భయపడుతున్నారు, చనిపోతుర్రు, మొత్తం ప్రాపర్టీలు దశమవుతున్నాయని ఏడ్చిరంటే అక్కడ ఏంది ప్రాణాలు ఎంతమంది చనిపోతే ఎంతమంది ఉగ్రవాదులు హతమైతే వాళ్ళు అంత విధంగా పార్లమెంట్లో ఏడ్చిర్రు. దాన్ని మనం తీసుకుంటే నిదర్శనంగా అదే మనకి ఇలా మన ఇండియాని గెలిపించింది. వాళ్ళు అక్కడ అంతా ఒక పట్ట ఒక ప్రజల్లో తరఫున ఎన్నుకున్నటువంటి ఎంపీలు, గెలిచిన ఎంపీలే వాళ్ళు ఆ విధంగా ఇట్లా చేసి మాట్లాడారంటే అక్కడ ఎవరు గెలిచినట్టు? భారతదేశం గెలిచినట్టు కాదా?
ఎస్
ఇలా కంపల్సరీ భారతదేశం విజయం సాధించింది, ఉగ్రవాదులందరూ హతమయ్యారు. బాణ భారతదేశం వైపు నరేంద్ర మోడీ గారు చెప్పారు, ఒక బుల్లెట్ అయితే ఒక బాంబే అని చెప్పేసి.
ఎస్
ఇలా గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. పాకిస్తాన్ ఉగ్రవాదులు అంతం చేసేంత వరకు కూడా వదలరు. ఆల్రెడీ మొత్తం నైంటీ పర్సెంట్ మొత్తం మంది అంతం అయిపోయారు ఇక్కడ ఉగ్రవాదులు.
ఆపరేషన్ సింధూర్ ఎలా అనిపించింది?
చాలా సక్సెస్ఫుల్గా అనిపించింది. భారతదేశం విజయడంకా మోగించి సాధించింది. ఇలా చూసుకుంటే సింధూర్లా మన జవాన్లు కూడా ఇలా అమరులైనప్పటికీ కూడా ఎంతోమంది పాకిస్తాన్ నుంచి దాడిని కాపాడుకొని దే వాళ్ళు పాకిస్తాన్ ఉగ్రవాదులు అందరిని హతం చేసి ఇలా పాకిస్తాన్ వెన్నుల వణుకు పుట్టించి భయం పుట్టించారు. ఇలా ఇలా చూసుకుంటే గిట్ట కంపల్సరీ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది. అలాంటి యుద్ధము మరొకసారి మన దేశం పైన రావాలన్నా కూడా ఈ ఆపరేషన్ సింధూరే గుర్తొస్తుంది వాళ్ళకు. భారతదేశం పేరు విధంగా అబ్బో ఆపరేషన్ సింధూర్ వాళ్ళు చేసిర్రు, మొత్తము అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా అల్లకల్లోలం అయిపోయినాయి. కంపల్సరీ ఈ విజయంలో ఆపరేషన్ సింధూరు విషయంలో గవర్నమెంట్ కూడా మంచి ఇండియన్ ఆర్మీ కూడా ఫుల్ పనిచేసింది. గవర్నమెంట్ కూడా వారికి సహాయ సహకారాలు అందించింది కాబట్టి కంపల్సరీ సక్సెస్ అయింది.
పాకిస్తాన్
ఇప్పటికైనా పాకిస్తాన్ మారుతుందా?
చదువు సంధ్య లేని దేశం వాళ్ళు ఎప్పుడు కూడా మారటి. మనం చూసుకుంటే గతంలో చూసుకుంటే వాళ్ళకి మనకు దేశము తల్లి లాంటి భారతదేశం నుంచి విడిపోయినప్పటి నుంచి కూడా వాళ్ళు మనపైన దాడి చేయడం. ఇది వాళ్ళు చదువుకొని వాళ్ళు ఏం ఆలోచించాలి, మన దేశ ఆర్థిక వ్యవస్థ ఎట్లుంది, దేశ అభివృద్ధి విధంగా పోవాలి, ప్రపంచ దేశాలన్నీ అభివృద్ధి చెందుతున్నాయని దేశం వాళ్ళు ఆలోచించి ఆ విధంగా పోవాలి తప్ప వాళ్ళకు ఉగ్రవాదులకు వాళ్ళ వాళ్ళ మైండ్ ఎప్పుడు కూడా ఉగ్రవాదం చేయాలా, ప్రజల్ని ఏ విధంగా చంపాలనే తత్వం తప్ప వాళ్ళు మారడు, ఎప్పటికి కూడా అంతే ఉంటుంది. అందుకే ఇటు వాళ్ళతో పాటు వాళ్ళ టార్చర్ తట్టుకోలేక బలూచిస్తాన్ వాళ్ళు డెబ్బై సంవత్సరాల నుంచి కూడా అదే విధంగా ఉంటే బలూచిస్తాన్ వాళ్ళు వాళ్ళకు యుద్ధం చేసి వాళ్ళ దేశాన్ని సపరేట్ చేసుకున్నారు కాబట్టి కంపల్సరీ పాకిస్తాన్ కుక్కలు ఎప్పటికి కూడా మారాయి.
అంతే అంటారా?
ఎందుకంటే దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి అనేటువంటి చెప్పాలి, అరే మనం ఈ విధంగా ఉండాలి, మన దేశం అభివృద్ధి చేసుకోవాలి, మన దేశ ఎకనామిక్ ఇలా డెవలప్ చేసుకోవాలి, గ్రోత్ చేసుకోవాలి, ప్రపంచ దేశాలతో అన్ని దేశాలతో మంచిగా ఉంటే మన పౌరులు మనం కూడా డెవలప్ అవుతామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ప్రజలకు తెలియజేయాలి.
ఓకే.
మూర్ఖత్వం ఎప్పుడు గన్నులు పట్టుకోవాలి, అది చేయాలని చెప్పేసి గన్ను కాదు రే పట్టుకోవాలని పెన్ను పట్టుకోవాలి, పెన్ను పట్టుకొని ప్రపంచ దేశాలు ఏ విధంగా అభివృద్ధి అవుతున్నాయి అంతకు మనం డెవలప్మెంట్ మనం కూడా ఆ విధంగా డెవలప్ కావాలని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వాలు చెప్పి ప్రజలకు చెప్పే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నా.
Thank you so much.
Trump గురించి ఏమంటావు అన్న?
ట్రంప్ రెండు తలకాయల పాము. వాళ్ళకి ఏంటంటే ఈ దేశాలన్నీ కొట్టుకుంటే గట్రా మేము పెత్తనం వహించాలి, మా అమెరికాని పెత్తనం వహించాలని చెప్పేసి వారి అవసరాల కోసం వాళ్ళు ఈ విధంగా చేస్తారు. ఎందుకంటే మొన్నకు మొన్న చూసుకుంటే కూడా ఇరు దేశాల మధ్యలో ఒప్పందం కుదిరించినప్పటికీ కూడా పాకిస్తాన్ దాడి చేసింది. ఎందుకు దాడి చేసిందంటే ఇప్పుడు ఇలా పాకిస్తాన్ తినడానికి తిండి లేదు. ఇలా ప్రపంచ దేశం ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు తెచ్చుకొని తినేటోళ్ళు. ఇలా మళ్ళీ యుద్ధం మళ్ళీ ఆపేసినాం అనుకో, మళ్ళీ వాళ్ళకి మళ్ళా ఎక్విప్మెంట్స్ ఇప్పుడు పాకిస్తాన్ మనం చూసుకుంటే వాళ్ళ యుద్ధ విమానాలు కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు అన్నీ కూడా భారతదేశం శ్మశానం చేసింది, వాళ్ళకు ఏం లేవు. మళ్ళీ అప్పు తీసుకొని మా దగ్గరనే కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి ఆపేయండి అని చెప్పేసి ఆ విధంగా అది చేసారు తప్ప వాళ్ళ ట్రంప్ వారి లాభం కోసం, వాళ్ళ దేశ అభివృద్ధి కోసము, వాళ్ళ వ్యక్తిగత లాభం కోసం మాత్రమే ట్రంప్ చూస్తాడని చెప్పి తెలియజేస్తున్నా.
ఓకే అండి.